శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర ఆరవ భాగము. శ్రీ స్వామివారి కోరిక. శ్రీధరరావు గారితో కేశవులు గారికి పరిచయం ఏర్పడ్డాక శ్రీ స్వామివారి గురించి ఇద్దరూ తరచూ ముచ్చటించుకునేవారు. కాలం గడిచిపోతోంది. శ్రీ స్వామివారి గురించిన ప్రాథమిక సమాచారం విన్న ప్రభావతి గారి మనసులో ఏమూలో ఉన్న చిన్నపాటి సందేహాలు కూడా తీరిపోయాయి. ఒక నిజమైన సాధకుడికి సేవ చేసుకునే భాగ్యం తమ దంపతులకు కలిగిందని ఎంతో ఆనందపడ్డారు. నిజానికి శ్రీధర్రావు గారు మొదటి నుంచి శ్రీ స్వామివారు సాధారణ మానవ మాత్రులు కాదని, ఒకానొక సిద్ధపురుషుడు ఈ రూపంలో తమ దగ్గరకు వచ్చాడని భావిస్తూ ఉన్నారు. అదే నిజమయ్యింది. శ్రీ స్వామివారి పరిచయం తర్వాత ఆ దంపతుల జీవన శైలిలో చాలా మార్పులు చోటు చేసుకున్నాయి. శ్రీధర్రావు ప్రభావతి దంపతులు యథావిధిగా ప్రతి శనివారం మాలకొండకు వెళ్ళి వస్తున్నారు. మాలకొండకు వెళ్ళిన ప్రతిసారి శ్రీ స్వామివారిని కలిసి రావడం వారి పర్యటనలో ఒక భాగమైపోయింది. శ్రీ స్వామివారు కూడా ఈ దంపతులు వచ్చే సమయానికి కొద్దిగా అటు ఇటుగా పార్వతీదేవి మఠానికి చేరుకునేవారు. ఒక్కొక్కసారి ఆయన తపస్సాధనలో మునిగిపోయి ఉంటే శ్రీ శ్రీధర్రావు గారు, ప్రభావతి గారు కొద్దిసేపు ఎదురుచూసి తిరిగి తమ గ్రామానికి చేరుకునేవారు. అలా ఒక శనివారం సాయంత్రం నాలుగు ఐదు గంటల ప్రాంతంలో శ్రీ స్వామివారిని కలుద్దామని ఈ దంపతులిద్దరూ పార్వతీదేవి మఠం వద్ద వేచి ఉన్నారు. కొద్దిసేపటికే శ్రీ స్వామివారు శివాలయం వద్ద నుంచి మెల్లిగా దిగివచ్చి పార్వతీదేవికి సాష్టాంగ నమస్కారం చేసుకుని వీరిద్దరి ఎదురుగ్గా పద్మాసనం వేసుకుని కూర్చున్నారు. ఆయన ముఖం ఎంతో ప్రశాంతంగా ఉంది. చల్లటి చిరునవ్వు, ఆప్యాయత ఉట్టిపడే చూపు. శ్రీధరరావు ప్రభావతి దంపతులు ఉదయం నుంచి మాలకొండ లక్ష్మీ నృసింహుడి దర్శనం, ఆ తర్వాత కొండ శిఖరంపై ఉన్న లక్ష్మీ అమ్మవారి ఆలయం, ఇవన్నీ ఎక్కి దిగి మళ్లీ పార్వతీదేవి మఠం దాకా మెట్ల మార్గంలో వచ్చిన బడలిక అంతా శ్రీ స్వామివారి ప్రసన్న వదనం చూడగానే మటుమాయమయ్యింది. ధ్యానంలో ఉండగా బ్రాహ్మణ దంపతులిద్దరూ వచ్చారని ఆదేశం వచ్చిందమ్మా. వెంటనే లేచి ఇలా వచ్చేశాను. శ్రీధర్రావు గారు, మీ ఇద్దరితో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. అమ్మవారి ఆజ్ఞ కూడా అయింది, చెప్పమంటారా అన్నారు శ్రీ స్వామివారు. శ్రీధర్రావు ప్రభావతి గారులు ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని చెప్పండి అన్నారు.
ఈ మాల్యాద్రి లక్ష్మీ నృసింహుడి కొండ మీద ఈ శివపార్వతుల సమక్షంలో నా తపస్సాధన పూర్తి అయింది. త్వరలో నేను ఆశ్రమం నిర్మించుకుని అందులో శేషసాధన చేసి మోక్షప్రాప్తిని పొందాలి. ఆశ్రమ నిర్మాణం కొరకు నాకు స్థలం కావాలి. అది మీరు ఏర్పాటు చేయాలి అన్నారు గంభీరంగా. శ్రీధర్రావు, ప్రభావతి గారులు ఇద్దరూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. వాళ్ళిద్దరి హృదయాలలో శ్రీ స్వామివారి కోరిక కలవరం కలిగించింది. మళ్ళీ ఇద్దరూ ముఖాముఖాలు చూసుకున్నారు. ప్రభావతి గారు ఏదో అడగబోయేంతలో శ్రీధర్రావు గారు కల్పించుకొని, మీరు త్వరపడకండి స్వామి, మేము ఇంటికి వెళ్ళి ఆలోచించుకొని మళ్ళీ మిమ్మల్ని కలుస్తాము. సావకాశంగా ఈ విషయం గురించి మాట్లాడుకుందాము. మనం కూర్చొని కూలంకషంగా చర్చించుకొని ఆపై ఒక నిర్ణయానికి వద్దాము అన్నారు. శ్రీధర్రావు గారు ఎంతో సంయమనంతో చెప్పిన మాటలు విన్న స్వామివారు, మీరు ఆలోచించండి, కానీ ఈ క్షేత్రంలో నా సాధన పూర్తి కావచ్చింది. ఇక ఇక్కడ ఎక్కువ కాలం ఉండే పరిస్థితి లేదు. మీరు చెప్పినట్లే మళ్ళీ త్వరలో ఈ సంకల్పం నెరవేరుతుంది. ఇప్పటికే పొద్దుకూకుతోంది. మీరు మళ్ళీ మొగిలిచెర్ల వెళ్ళాలి. ఇక బయలుదేరండి అన్నారు. శ్రీధర్రావు, ప్రభావతి గారులు శ్రీ స్వామివారికి నమస్కారం చేసి పార్వతీదేవి మఠం వద్ద నుండి మెట్లు దిగి తమ గూడుబండిలో కూర్చొని మొగిలిచెర్లకు పయనమయ్యారు. అప్పటిదాకా ఓపిక పట్టి ఉన్న ప్రభావతి గారు ఇక ఆగలేకపోయారు. శ్రీవారు, ఇదేమిటి, ఈయన ఈ కోరిక కోరాడు. పాపం కేశవులు గారు ఎంతో ఆశ పెట్టుకుని ఆశ్రమం కొరకు ఇస్తామన్న భూమి వద్దన్నారు. మనలను మాత్రం తానే అడిగారు. ఈ క్షేత్రంలో చేసే సాధన కన్నా జనబాహుల్యంలోకి వచ్చి ఆశ్రమం కట్టుకొని చేసే సాధన ఏ విధంగా సాగుతుంది? సాధారణ మనుషుల మధ్యకు వచ్చి ఇతరత్రా కోరికలు పట్టవా? మామూలు ప్రలోభాలకు లొంగిపోరా అని అడిగారు. శ్రీధర్రావు గారు మాత్రం నిశ్చింతగా, ఇలా నువ్వు ఆవేశంగా మాట్లాడుతావనే నేను ముందుగా గ్రహించి నేనే స్వామివారితో మళ్లీ చర్చిద్దామని చెప్పాను ప్రభావతి. కాలం మన జీవితాలను ఏ మలుపు తిప్పుతుందో తెలీదు. అన్నీ పరిశీలిద్దాము, చూద్దాం ఏం జరుగుతుందో అన్నారు. ఈ జవాబుతో ప్రభావతి గారు సంతృప్తి చెందలేదు. ఆవిడ మనసులో రకరకాల ఆలోచనలు సుడులు తిరుగుతున్నాయి. సర్వం శ్రీ దత్తకృప. శ్రీ స్వామివారి వివరణ. శ్రీ స్వామివారు తన తపోసాధన కొరకు ఆశ్రమం నిర్మించుకోవాలని, అందుకు భూమి కావాలని శ్రీధర్రావు దంపతులను కోరడం, వారు తర్జన భర్జన పడటం జరుగుతూ ఉంది. ప్రత్యామ్నాయంగా పార్వతీదేవి మఠాన్ని బాగు చేయించి కొన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి ఆశ్రమ వాతావరణాన్ని ఈ మాలకొండ మీదే కల్పిస్తే ఎలా ఉంటుందని దంపతులిద్దరూ తలపోయసాగారు. కానీ ఈ విషయాన్ని శ్రీ స్వామివారితో ఎలా చెప్పాలా అన్న మీమాంస వాళ్ళిద్దరినీ వెంటాడుతోంది. ఈ ఆలోచనను తమలోనే దాచుకున్నారు.
వరుసగా ఆరు ఏడు వారాల పాటు శ్రీధర్రావు గారు ఒక్కరే మాలకొండ వెళ్లాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ప్రభావతి గారు ఇంటి వద్దే ఉండిపోవాల్సి వచ్చింది. మాలకొండ మీదకు రోడ్డు వేసే పని మొదలుపెట్టారు. శ్రీధర్రావు గారు ఆ పని మీద ఉన్నారు. కొంతమంది రాజకీయ ప్రముఖులు కూడా మాలకొండ మీదుగా వేరే ఊళ్లకు వెళుతూ శ్రీధర్రావు గారితో ఉన్న పరిచయం దృష్ట్యా వారిని కలిసి వెళ్తూ ఉండేవారు. అలా వచ్చిన వారిలో ఒకరిద్దరికి శ్రీ స్వామివారిని చూపిద్దామని శ్రీధర్రావు గారు ప్రయత్నం చేశారు. కాని అదేమి చిత్రమో, శ్రీ స్వామివారు అటు శివాలయంలో కాని ఇటు పార్వతీదేవి మఠంలో కాని కనిపించేవారు కాదు. ఎంతసేపు వేచి చూసినా శ్రీ స్వామివారి జాడే తెలిసేది కాదు. వచ్చినవారు శ్రీ స్వామివారి దర్శనం చేసుకోకుండానే వెనుదిరిగిపోయేవారు. అలా రెండు మూడు సార్లు శ్రీధర్రావు గారికి అనుభవమైంది. ఒకరోజు శ్రీధర్రావు గారు ఒక్కరే పార్వతీదేవి మఠం వద్దకు వెళ్లారు. చిత్రం, శ్రీ స్వామివారు ఆ ఆలయం వెలుపల ఉన్న అరుగు మీద పద్మాసనం వేసుకుని కూర్చుని ఉన్నారు. శ్రీధర్రావు గారిని చూడగానే నవ్వుతూ, శ్రీధర్రావు గారు నన్ను ప్రదర్శనకు పెడుతున్నారా అన్నారు. శ్రీధర్రావు గారు అవాక్కయ్యారు. అది కాదు స్వామి, ప్రముఖ వ్యక్తులు ఇక్కడి దాకా వచ్చారు, మీ దర్శనం చేయిద్దామని అనుకున్నాను, మీరు కనిపించలేదు అన్నారు. ఇక్కడ నేను తపస్సు చేసుకుంటున్నానని అందరికీ ప్రచారం కావడం, నన్ను చూడటం కోసం వారం కాని వారంలో ఈ మాలకొండ ఎక్కడం, నా కోసం కొండ మీద పడిగాపులు కాయడం, నన్ను వెతుక్కుంటూ అన్ని గుహలు తిరగడం, ఒకవేళ నేను కనపడితే కాళ్లకు మొక్కడం, అదే వీలు కాకపోతే నా మీదకు చిల్లర డబ్బులు విసరడం, ఇదంతా ఏమిటి? నా తపోభంగం కావడం తప్ప వేరే ప్రయోజనం ఉందా? ఈ మాల్యాద్రి క్షేత్రానికి ఒక నియమం ఉంది శ్రీధర్రావు గారు, మీకు తెలుసు. వారంలో ఆదివారం నుంచి శుక్రవారం వరకు దైవ పూజ, ఒక్క శనివారం నాడు మాత్రమే మానవ పూజ అని. నా మూలంగా ఈ సాంప్రదాయం తప్పుతోంది. నన్ను చూడటం కోసం జనాలు ఏ రోజు పడితే ఆ రోజు ఈ కొండ మీద సంచరిస్తున్నారు. ఇది నివారిద్దామనే నేను నా శేష తపోసాధనకు వేరే ప్రదేశం వెన్నుకోదలుచుకున్నాను. అందుకే మిమ్మల్ని భూమి అడిగాను అంటూ ఒక్క క్షణం ఆగి, ఈ పార్వతీదేవి మఠానికి మార్పులు చేసి నాకు నివాసయోగ్యంగా చేద్దామని తలపోస్తున్నారా? కౌపీన సంరక్షణార్థం అయం పటాటోపహ అన్నట్లుగా అది సమస్యను మరింత జటిలం చేస్తుందే కాని పరిష్కారం కాదు అన్నారు. శ్రీధర్రావు గారు ఆశ్చర్యపోయారు. ఈ ప్రతిపాదన తాను తన భార్య అనుకున్నది శ్రీ స్వామివారికి ఎలా తెలిసింది అనుకుంటూ శ్రీ స్వామివారి కేసి చూశారు. శ్రీ స్వామివారి మొహంలో అదే చిరునవ్వు, అదే ప్రశాంతత.
మీరు ఇతరత్రా ఆలోచనలు పెట్టుకోకండి. ఇంటికెళ్ళి అమ్మతో చెప్పండి. ఇక్కడ ఎక్కువ కాలం నేను ఉండటం సాధ్యపడదు. దైవానుగ్రహం ఉన్నంత వరకు అన్ని సాధనలు సవ్యంగా సాగుతాయి. ఆ లక్ష్మీ నరసింహుడి ఆదేశం అయిన తర్వాత ఆలస్యం చేయకూడదు. నా తపోసాధన ఇంతవరకు ఈ శివపార్వతుల ఒడిలో జరిగిపోయింది. ఇక ముందు జరగాల్సిన ప్రదేశం కావాలి. అందుకు మిమ్మల్ని స్థలం అడిగాను. అది దత్తక్షేత్రం అవుతుంది అని చెప్పి పార్వతీదేవి మఠం లోపలికి వెళ్ళిపోయారు. శ్రీధర్రావు గారు తిరిగి మొగిలిచెర్లకు వచ్చి శ్రీ స్వామివారితో జరిగిన సంభాషణ అంతా పూసగుచ్చినట్లు ప్రభావతి గారికి చెప్పేశారు. సరే శ్రీవారు, దైవానుగ్రహం ఎలా ఉంటే అలా జరుగుతుంది. అంతగా స్వామివారు చెబుతున్నారు కదా, మన ప్రయత్నం మనం చేద్దాం. మీరే అన్నారు కదా కాలం ఎన్ని మలుపులు తిప్పుతుందో మన జీవితాలను అని. ఆ లక్ష్మీ నరసింహస్వామి పాదాలను నమ్మి ఉన్నాము. ఆయన చింతనే ఈ స్వామివారిని కలిశాము. ఇప్పుడు కూడా ఆ నారసింహుడిదే ఈ భారం అని అన్నారు. శ్రీ చెక్కా కేశవులు గారితో కూడా శ్రీ స్వామివారు తపోసాధనకు తమను స్థలం అడిగిన విషయం చెప్పారు శ్రీధర్రావు గారు. ఆ తర్వాత మరో రెండు రోజుల్లో మళ్లీ మాలకొండ వెళ్లారు శ్రీధర్రావు గారు. శ్రీ స్వామివారిని కలిశారు. అమ్మతో చెప్పావా నాయనా అన్నారు. అవునన్నట్లు తలూపారు శ్రీధర్రావు గారు. మంచిది, అంతా శుభమే జరుగుతుంది అన్నారు. సర్వం శ్రీ దత్తకృప. శ్రీధరరావు ప్రభావతి గార్ల అనుభూతి. శ్రీ స్వామివారు తన తపోసాధనకు భూమి కావాలని అడగటం, ఆపై అందు గురించి వివరణ ఇవ్వటం అయిన తర్వాత శ్రీధర్రావు దంపతులు దైవ నిర్ణయం ఎలా ఉంటే అలా జరుగుతుంది, మనం నిమిత్తమాత్రులం అని ఒక నిర్ణయానికి వచ్చేశారు. శ్రీధర్రావు గారి అన్నయ్య కూతురు కుమారి మొగలిచెర్లకు వచ్చింది. కొద్దిగా ఆధునిక భావాలున్న అమ్మాయి. దేవుడు సాధువులు అంటే అట్టే నమ్మకం లేకుండా మీదంతా చాదస్తం పిన్నమ్మ, అనవసరంగా అందరినీ నమ్మి మోసపోతూ ఉంటారు అంటూ ప్రభావతి గారితో వాదించసాగింది. ప్రభావతి గారికేమో ఎలాగైనా ఈ అమ్మాయికి మాలకొండలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేయించాలని, వీలైతే శ్రీ స్వామివారిని కూడా చూపించాలని కోరిక. మొత్తం మీద కుమారి మాలకొండ రావడానికి ఒప్పుకున్నది. కాని ఒక షరతు పెట్టింది. మధ్యాహ్నం రెండు గంటలలోపు తిరిగి వచ్చేయాలని, తాను సాయంత్రం హైదరాబాద్ వెళ్ళిపోవాలని. ప్రభావతి గారు సరే తల్లి, ఉదయాన్నే ఎడ్లబండి కట్టిస్తాము, బయలుదేరి వెళ్ళి వద్దాము అన్నారు. ప్రభావతి గారు శనివారం తెల్లవారుజామున లేచి తమకు బండితోలే మనిషికి మరో పది మందికి సరిపోయేటట్లుగా పులిహోర దద్దోజనం తయారు చేసుకుని బండిలో సర్ది కొద్దిసేపటిలో బయలుదేరాలని అనుకుంటున్నంతలో ఒక్కసారిగా మబ్బులు క్రమ్ముకొచ్చి కుంభవృష్టి కురవసాగింది. బండివాడు గబగబా ఎద్దులను విప్పేసి కొట్టంలోకి తోలుకొని వెళ్ళిపోయాడు.
పిన్నమ్మ, ఎక్కడ మీ దేవుడు? ఎప్పుడు నాకు మాలకొండ స్వామి దర్శనం అంటూ కుమారి ఆట పట్టిస్తోంది. శ్రీధర్రావు గారు కూడా ఈ వానలో మనం వెళ్ళలేం ప్రభావతి అన్నారు. ప్రభావతి గారు హతాశులయ్యారు. ఆవిడ మనసులో ఒకటే బాధ, స్వామి నీ ఉన్నావన్న సత్యాన్ని ఈ అమ్మాయి చేత నమ్మించలేకపోతే ఇక దైవం పట్ల విశ్వాసం కోల్పోతుంది. సాధువులను బాబాలను నమ్మకపోయినా నష్టం లేదు, అసలు దైవాన్నే నమ్మకపోతే మనలను మనమే మోసగించుకోవటం అవుతుంది అని తనలో తానే తర్కించుకుంటూ నేరుగా దేవుడి గదిలోకి వెళ్ళి ఆ లక్ష్మీ నారసింహుడిని ప్రార్థిస్తూ కూర్చున్నారు. ఇంతలో వాకిట్లోకి జీపు వచ్చిన శబ్దం వచ్చింది. రెండు నిమిషాల తర్వాత శ్రీధర్రావు గారు గబగబా దేవుడి గది దగ్గరకు వచ్చి ప్రభావతి ప్రభావతి అని పిలిచారు. ఆవిడ లేచి రాగానే కందుకూరు నుంచి అగ్రికల్చరల్ ఆఫీసర్ గారు దంపత సమేతంగా వచ్చారు. వాళ్ళు మాలకొండలో దర్శనం చేసుకుని మనలను చూసి వెళదామని వచ్చారు అన్నారు. ఈ లోపల ఆ దంపతులిద్దరూ లోపలికి వచ్చేశారు. కొద్దిసేపు మాట్లాడుకున్న తర్వాత శ్రీధర్రావు గారు మాటల్లో తాము కూడా మాలకొండ వెళదామని అనుకోవడం, ఈ వర్షం వల్ల ఆగిపోవడం చెప్పేశారు. ఆ దంపతులిద్దరూ వెంటనే మా జీపులో వెళ్ళిరండి, మేమిక్కడే రెస్ట్ తీసుకుంటాము అని దాదాపు బలవంతం చేసినట్లుగా శ్రీధర్రావు ప్రభావతి గార్లను కుమారిని కూడా జీపెక్కిచ్చేశారు. ఒక్క క్షణం ప్రభావతి గారి కళ్ల ముందు నవ్వుతున్న ఆ దేవుడు లక్ష్మీ నృసింహుడు కనిపించాడు. మనస్ఫూర్తిగా ఆ స్వామికి మొక్కుకొని మాలకొండ చేరారు. కుమారికి ఆశ్చర్యంగా ఉంది. దాదాపు ఆగిపోయిందనుకున్న ప్రయాణం మళ్లీ మొదలవడం వింతగా ఉంది. ముగ్గురు మాలకొండ చేరారు. వర్షం సన్నగా పడుతూనే ఉంది. కొండమీద నుంచి జాలువారుతున్న నీటిపాయలు, కొండ చుట్టూ అలుముకున్న మబ్బులు, మెట్ల మీద నుంచి పరుగులు పెడుతున్న నీటి జాడలు ఒక అద్భుతమైన అనుభూతిని ఆ అమ్మాయికి కలిగిస్తున్నాయి. ఆ కొండ మీద లక్ష్మీ నృసింహుడి దర్శనం కాగానే ఒక విధమైన ఉద్వేగంతో, పిన్నమ్మ, చిన్నాన్న, దైవం ఉన్నాడు, నేనీ క్షణాన చూస్తున్నాను, నిజంగా ఇది దైవ సంకల్పమే అన్నది. ముగ్గురు శివాలయం వద్దకు వచ్చారు. ఇక స్వామివారిని కూడా చూద్దాం చిన్నాన్న అన్నది. కష్టం తల్లి, బహుశా ఆయన ఈ సమయంలో క్రిందకు దిగిరారు. మనం ఆ పైనున్న గుహల వద్దకు వెళ్ళలేము, ఈ వర్షంలో బండల మీద జారుతుంది అని నచ్చచెప్పబోయారు. ఇంతలో ఆ వర్షంలో తలపై నుండి నీళ్లు జాలువారుతూ ముడివీడిన జుట్టు పాయలుగా విడిపోయి తెల్లటి శరీర ఛాయతో శ్రీ స్వామివారు ఒక్కొక్క బండ మీద జాగ్రత్తగా కాలు వేస్తూ దిగివస్తున్నారు.
సాక్షాత్తు పరమశివుడిలాగా గోచరిస్తున్నారు. శ్రీధర్రావు దంపతులు అప్రయత్నంగానే చేతులెత్తి మొక్కారు. ప్రక్కనే ఉన్న కుమారి కూడా నమస్కారం చేసింది. శ్రీ స్వామివారు వీళ్ల దగ్గరకొచ్చి ఇంత శ్రమపడి రావాలా అన్నారు. ఈ లోపలే కుమారి స్వామివారికి మళ్లీ ప్రణమిల్లింది. చేయెత్తి ఆశీర్వదించారు. మరో వారం రండి, మనం మాట్లాడుకుందాము అన్నారు స్వామివారు. ముగ్గురు మౌనంగా తలూపి వెనక్కు వచ్చేశారు. తిరుగు ప్రయాణంలో జీపులో కుమారి తన భావోద్వేగాన్ని అంచుకోలేకపోయింది. పిన్నమ్మ, మీరిద్దరి వల్ల ఒక గొప్ప అనుభవాన్ని పొందాను. దైవాన్ని దగ్గరగా చూశాను. భవిష్యత్తులో కూడా మీరెలా చెబితే అలా వింటాను. నా వివాహ విషయంలో కూడా అన్నది. శ్రీధర్రావు ప్రభావతి గార్లు ఆ మాల్యాద్రి లక్ష్మీ నృసింహస్వామికి, తపో సాధనలో మునిగిపోయి ఉన్న శ్రీ స్వామివారికి మనసులోనే నమస్కరించుకున్నారు. సర్వం శ్రీ దత్తకృప.